దేశంలో 10 రాష్ట్రాల్లోని 22 జియోగ్రాఫికల్ ఏరియాల్లో ఉన్న 62 జిల్లాల్లో రవాణా రంగానికి కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ అందించేందుకు మరియు గృహ, వాణిజ్య, పరిశ్రమలకు పైప్డ్ నేచురల్ గ్యాస్ సరఫరా అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తోంది Megha Gas. ఇప్పటికే 10 రాష్ట్రాల్లో 160కి పైగా CNG స్టేషన్లు ఏర్పాటు చేయడం ద్వారా వాహనదారులకు CNG సరఫరా చేస్తూ ఉండగా, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, మధ్యప్రదేశ్, ఒడిశా రాష్ట్రాల్లో కలిపి దాదాపు 2 లక్షలకు పైగా గృహాలకు PNG కనెక్షన్లు అందిస్తూ ఉండడంతో పాటు 600కు పైగా వాణిజ్య సంస్థలకు, 200కు పైగా పరిశ్రమలకు పైప్డ్ నేచురల్ గ్యాస్ అందిస్తోంది. ఇలా CNG స్టేషన్ల ఏర్పాటుతో పాటు నిర్వహణలోనూ అదేవిధంగా వాణిజ్య సంస్థలకు, పరిశ్రమలకు పైప్డ్ నేచురల్ గ్యాస్ అందించే పనుల్లో భాగంగా 22 జియోగ్రఫికల్ ఏరియాల్లో ఇప్పటి వరకు 40 మిలియన్ సేఫ్ మెన్ అవర్స్ అనగా 4 కోట్ల పని గంటల్లో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా పనులు పూర్తి చేసి సరికొత్త రికార్డు సృష్టించింది. ముఖ్యంగా అంతర్జాతీయ భద్రతా ప్రమాణాలతో రెగ్యులేషన్ నిబంధనలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న సిబ్బందికి ప్రత్యేక శిక్షణ సైతం అందిస్తున్నారు. ఇలా దాదాపు 7.8 మిలియన్ అవర్స్ ట్రైనింగ్ సైతం పూర్తి చేయటమే కాకుండా 22 జియోగ్రాఫికల్ ఏరియాల్లో ఇప్పటికే 21 మాక్ డ్రిల్స్ సైతం నిర్వహించి అటు సిబ్బంది, ప్రజలు ఏవైనా అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు ఏ విధంగా స్పందించాలి, ఎటువంటి సహాయక చర్యలు తీసుకోవాలి అనే దానిపై అవగాహన సైతం పెంపొందిస్తూ సేఫ్టీనే టాప్ ప్రయారిటీగా తన సేవలు అందిస్తోంది Megha Gas.